హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈ వీడియోలో andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి DSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఫస్ట్ andhrapradesh నేను చెప్పిన విధంగా మీకు సంక్రాంతి సెలవులు అయిపోయినంటే DSC నోటిఫికేషన్ అని చెప్పడం జరిగింది నిన్న పేపర్, ఈరోజు పేపర్లో ఆంధ్రప్రభలో. నిన్న మీటింగ్ జరిగింది సిఎస్ గారితో. టీచర్స్ యూనియన్స్ ప్రతి శుక్రవారం మీటింగ్ జరుగుతుంది సాయంత్రం. ఆ మీటింగ్లో కొన్ని విషయాలు చెబుతూ వన్ వన్ సెవెన్ జీవో కూడా రద్దవుతుంది, టీచర్స్ బదిలీలకు సంబంధించినటువంటి యాక్ట్ బిల్లు తయారు చేసి అసెంబ్లీలో పెడుతున్నాము. సో దాంతోపాటు సంక్రాంతి సెలవుల తర్వాత DSC నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. అంతే. మరి నేను ఆల్రెడీ కొద్ది రోజుల నుంచి చెప్తానే ఉన్నాను, ఈ జనవరి లేదా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది అని అన్నాను. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఏప్రిల్లో ఉంటాయని నాకు ఉన్నటువంటి సమాచారం. సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్లో కానీ స్టార్ట్ అవుతాయని నాకు ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం. సో దానికి అనుగుణంగా మీరందరూ కూడా రెడీ అవ్వాలి, దానికి అనుగుణంగా మీరందరూ సన్నద్ధత అవ్వాలి. సో నేను చాలా హ్యాపీగా ఉంది. అందరూ andhrapradesh రాష్ట్రంలో దాదాపు ఒక వెయ్యి మంది వరకు టెస్టులు తీసుకున్నారు. చాలా వెరీ వెరీ హ్యాపీ. ఈ వెయ్యి మందికి అంటే ఇప్పటి నుంచి నిన్న వెయ్యి మంది, ఈరోజు ఇంకోటి, ఈ రోజు కూడా నిన్న చాలామంది చేసుకోలేకపోవడం వలన ఈ రోజు కూడా ఆఫర్ని కంటిన్యూ చేస్తున్నా. రెండు వందల రూపాయలకి టెస్టులు, అదేవిధంగా కోర్సులు కూడా తీసుకున్నారు. కోర్సులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే any course thousand rupees, any course English medium fifteen hundred rupees, books separate. కాబట్టి మీరు దీన్ని జాగ్రత్త చేసుకుని మీకు ఇక్కడ డైలీ డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి, డైలీ టెస్ట్లు వస్తూ ఉంటాయి. ఈ మా టెస్ట్లు అనేటటువంటి ఈ విధంగా ఉంటాయి చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇంగ్లీష్ మీడియం బయాలజీది S A biology, which of the following statement is false, ఈ నాలుగు స్టేట్మెంట్లు ఇస్తాము. అదేవిధంగా among all these statements which is the correct అనేటటువంటిది ఈ ఆప్షన్స్లో ఇస్తాము. ఇలాంటివే ఉంటాయి మా టెస్ట్లు. అదేవిధంగా ఇది సోషల్ ఈ సోషల్ నుంచి తీసుకున్నటువంటి టెస్ట్ చూడండి ఎట్లా ఉందో. మూడు స్టేట్మెంట్లు ఇస్తాము, లేదా నాలుగు స్టేట్మెంట్లు, దీంట్లో మూడు స్టేట్మెంట్లు ఇచ్చాము. ఈ మూడు స్టేట్మెంట్లో ఏది కరెక్ట్? ఇలాగే ఉండాలి టెస్ట్ అనేది. టెస్ట్ అనేది తికమక పెట్టే విధంగా ఉండాలి. ఇక్కడ మార్కులు కాదు మెయిన్ టెస్ట్లో, subject subject is very very important. Subject ఎంతవరకు కవర్ అవుతుంది అనేటటువంటిది that is very very important. మార్కులు ఇక్కడ ఇక్కడ మార్కులు అనవసరం. అట్లా కూడా ఇక్కడ సెంట్ పర్సెంట్ మార్కులు వచ్చినా రేపు ఉద్యోగం రాకపోవచ్చు, ఇక్కడ తక్కువ మార్కులు వచ్చినా రేపు ఉద్యోగం రావచ్చు. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. ఇవి టెస్ట్లు. ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం మ్యాథ్స్ ఇవన్నీ జరిగిపోతున్నాయి. నెక్స్ట్ రేపు బయాలజీ జరుగుతుంది, నెక్స్ట్ ఫిజిక్స్, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ టెస్ట్లు మీరు ప్రతి ఒక్కరు రాయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఈరోజు టెస్టులు పెడతారు. తెలంగాణ వారు కూడా DSC తెలంగాణ అభ్యర్థులు కూడా టెస్ట్లు బాగా రాయండి. andhrapradesh లో ఏ విధంగా రాస్తున్నారో రోజుకి నా మీకు ఒక వెయ్యి మందికి ఇవ్వాలనేటటువంటి మా లక్ష్యం. అదేవిధంగా కోర్సులు కూడా ఇవ్వాలనేటటువంటి తక్కువ, చాలా తక్కువ కాస్ట్, చాలా తక్కువ కాస్ట్. ప్రతి బడుగు బలహీన వర్గాల పిల్లలు, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ అందుబాటులోకి తీసుకురావాలనేటటువంటి నా లక్ష్యం. కాబట్టి మీరు అనవసరంగా ఖర్చులు పెట్టుకోకుండా మీరు చక్కగా ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వండి, ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వండి. మోసాలు జరుగుతున్నాయి బయట మార్కెట్లో, ఆ మోసాల నుండి బయట పడండి. ఈరోజు ఆల్రెడీ మీకు మార్కెట్కి పంపిస్తున్నాం అందరికీ ఈ జాగ్రఫీ ఇవన్నీ పెండింగ్ బుక్స్ ఉన్నాయి. ఈ ఈ నాలుగు బుక్స్, ఈ మూడు బుక్స్ ఎప్పుడో రిలీజ్ అవునాయి. ఒక సోషల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతిదీ ఇంటర్మీడియట్ వరకే ఓన్లీ అను పబ్లికేషన్లోనే రిలీజ్ అవుతున్నాయి. ఏ పబ్లికేషన్ ఎవరు కూడా రిలీజ్ చేయలేరు, అది చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ఓన్లీ అను పబ్లికేషన్లోనే రిలీజ్ అవుతున్నాయి ఇప్పుడు జాగ్రఫీ ఇవన్నీ కూడా. ఈ రోజు నుంచి మీకు అందరికీ కూడా పంపిస్తున్నాం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చక్కగా ప్రిపేర్ అయ్యి ఈ నాలుగు బుక్స్ మీ దగ్గర ఉంటే, అదేవిధంగా స్కూల్ కంటెంట్, మెథడ్, విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ సైకాలజీ ఇవి కూడా బాగా తీసుకుంటున్నారు. కాబట్టి సిలబస్ ఇప్పటి వరకు కంప్లీట్ అయినటువంటి టెస్ట్ సిలబస్ andhrapradesh కి ఏంటంటే బాటనీ అయిపోయింది, బాటనీ మొక్కలు విజ్ఞాన శాస్త్రం వృక్షరాజ్యం, తెలుగు ఎర్రని యుగం సమకాలికులు, English S G T novelist, essayist and dramatist dramatist, అదేవిధంగా ఇంగ్లీష్ ఎస్ఏ స్టాంజా ఫామ్స్ అయిపోయింది, ఎస్ స్టాంజా ఫామ్స్. నెక్స్ట్ దీనికి సంబంధించి poeti poetical types of poetical అనేటటువంటి అయిపోయింది. S A maths English medium relations functions sets అయిపోయింది. S A social the earth internal ఇంగ్లీష్లో internal earth internal features of the earth అయిపోయింది. Next botany English reproduction in plants అయిపోయింది. మా అదేవిధంగా మోడ్స్ ఆఫ్ రీప్రొడక్షన్ అయిపోయింది. సెక్సువల్ రీప్రొడక్షన్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బయాలజీలో బయాలజీలో బాటనీ తెలుగు మీడియం పుష్పించే మొక్కల యొక్క బాహ్య స్వరూప శాస్త్రం అయిపోయింది. జువాలజీ జీవ ప్రపంచ వైవిధ్యం అయిపోయింది. జంతు దేహ నిర్మాణం అయిపోయింది. ఎస్ఏ మ్యాథ్స్ సమితులు అయిపోయింది. సదిశలు గుణకారం అయిపోయింది. S A English school and movements literature background of literature school and movement అయిపోయింది. ఎస్ఏ సోషల్ సివిక్స్ ఇవి పెట్టాము. నెక్స్ట్ ఎస్ఏ తెలుగు ఎర్రని యుగం సమకాలికలు అయిపోయింది. ఫిజికల్ సైన్స్ పని శక్తి ఇంటర్మీడియట్ అనమాట. పని శక్తి సామర్థ్యం, కణాల వ్యవ వ్యవస్థలు, భ్రమణ గమనం, డోలనాలు ఇవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఎస్ఏ బయాలజీ బాటనీలో మొక్కల బాహ్య స్వరూప శాస్త్రం, పుష్పించే మొక్కల బాహ్య స్వరూప శాస్త్రం అయిపోయినాయి. జువాలజీ జీవ ప్రపంచ వైవిధ్యం, జంతు దేహ నిర్మాణం మరలా పెట్టాము. ఫిజిక్స్ ఎస్ఏ పని శక్తి సామర్థ్యం, కణాల వ్యవస్థలు, భ్రమణము, డోలనాలు, గురుత్వాకర్షణ, ఘన పదార్థాల యాంత్రిక ధర్మాలు ఇవి అయిపోయినాయి. ఎస్ఏ ఇంగ్లీష్ స్టాంజా ఫామ్స్ అయిపోయినాయి. Next S A Telugu medium S G T సోషల్లో మనం ఎక్కడున్నాం అయిపోయింది. పట పటములు అయిపోయింది. పటాల ద్వారా అభ్యసనం అయిపోయింది. andhrapradesh భూస్వరూపాలు అయిపోయింది. అడవులు అయిపోయింది. నెక్స్ట్ ఎస్జిటి ఇంగ్లీష్ వాళ్ళకి పోయిట్స్ థర్డ్ టు ఎయిత్ అయిపోయింది. నెక్స్ట్ ఎస్ఏ సోషల్ జాగ్రఫీ భూమి అంతర్నిర్మాణం ఇంటర్మీడియట్ అయిపోయింది. ఎస్ఏ తెలుగు ప్రాచీన సాహిత్యంలో తిక్కన యుగం అయిపోయింది. నన్నయ్య అయిపోయింది. S A maths Telugu medium intermediate సమితులు సదస్సులు సంకలనం సదస్సులు గుణకారం అయిపోయింది. నెక్స్ట్ ఎస్ఏ సోషల్ థీమ్ వన్లో విశ్వము మరియు భూమి అయిపోయింది. భూమి పర్యావరణం కాలుష్యం విపత్తులు అయిపోయింది. సౌర కుటుంబంలో మన భూమి అయిపోయింది. గ్లోబు భూమికి నమూనా అయిపోయింది. దిక్కులు మూలలు అయిపోయింది. నెక్స్ట్ మ్యాథ్స్లో ఏది ఎస్జిటి గుర్తు తెచ్చుకుందాం అయిపోయింది. మన సంఖ్యా వ్యవస్థలో మన సంఖ్యలు తెలుసుకుందాం అయిపోయింది. పూర్ణాంకాలు అయిపోయింది. సంకలనం వ్యవకలనం సదిశలు అయిపోయింది. సంఖ్యలతో ఆడుకుందాం అయిపోయింది టెస్ట్లు.
నెక్స్ట్ సైన్స్లో సహజ దృక్ విషయాలు, ఫిజిక్స్లో పదార్థాలను సమూహాలుగా వర్గీకరించడం అయిపోయింది, పదార్థాలను వేరు చేయడం అయిపోయింది, మన చుట్టూ ఉన్న పదార్థం అయిపోయింది, మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమైన అయిపోయింది, పదార్థాలు లోహాలు అలోహాలు అయిపోయింది, లోహ సంఘర్ష శాస్త్రం అయిపోయింది, ఆమ్లాలు క్షారాలు లవణాలు అయిపోయింది. ఇంకా ఈ విధంగా చాలా వరకు అయిపోయినాయి మిత్రులారా. కాబట్టి ఈ టెస్ట్లన్నీ మీరు చాలా జాగ్రత్తగా రాయండి. మరి రిజల్ట్స్ అనేటటువంటి మీరు చదివే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది టెస్టులు. DSC నోటిఫికేషన్ అయితే ఈ నెల లాస్ట్లో సంక్రాంతి సెలవులు అయిపోయిన వెంటనే DSC నోటిఫికేషన్ ఉంటుంది. మరి మీకు ఎప్పటికప్పుడు టెస్టులు కంటిన్యూ చేస్తూ, వీడియోస్ కంటిన్యూ చేస్తూ, మన బుక్స్ ఎప్పటికప్పుడు రిలీ రిలీజ్ చేసుకుంటూ మీ ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే పబ్లిషర్, ఎవరైతే డైరెక్టర్, మరి డైరెక్టర్ మీరు బుక్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్టర్ లేదా ఆ పబ్లిషర్ యొక్క qualification, that is very very important. Qualification, ఆ ప్రొఫైల్ అనేటటువంటిది మీ మీరు ఎప్పుడు కూడా మర్చిపోకండి. ప్రొఫైల్ లేకోకుండా మీరు ఏ పబ్లికేషన్కి వెళ్ళినా మరి ప్రొఫైల్ లేకోకుండా తీసుకుంటే మీకే మరి ఇబ్బంది. కాబట్టి ఆ డైరెక్టర్ యొక్క క్వాలిఫికేషను, ఆ డైరెక్టర్ యొక్క ఆ పబ్లిషర్ యొక్క ప్రొఫైల్ మీరు చాలా జాగ్రత్తగా మీరు ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుంటేనే మీకు ఉద్యోగం వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. కాబట్టి మేము మేము ఇచ్చినటువంటివి అవన్నీ కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చదవండి, ఎగ్జామ్స్ రాయండి. నెక్స్ట్ మళ్ళా రేపు మండే రీషెడ్యూల్లో మీకు టెస్టులు పెడుతూ ఉంటాను. ప్రతిరోజు అప్ టు DSC వరకు మీకు టెస్టులు వస్తూనే ఉంటాయి. కాబట్టి దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి పంపించే విధంగా చూడండి. ప్రతి పేద అభ్యర్థి పైకి రావాలి అనేటటువంటి దృక్పథంతో మేము ముందుకెళ్తాం. Thank you.